ప్రార్థన చేస్తున్నాం. ప్రేమ కలిగిన మా తండ్రి పరిశుద్ధుడా, నీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు మరొకసారి కృతజ్ఞత స్తోత్రాలు. ఇంతవరకు నైనా పాటల ద్వారా, ప్రార్థన ద్వారా, స్తుతి ఆరాధన ద్వారా, వాక్యం చదవడం ద్వారా, సాక్ష్యం ద్వారా, వర్తమానం ద్వారా నీ నామమును మహిమపరచాము నాయన. మీకు వందనాలు, స్తోత్రాలు. ఇప్పుడు వచ్చిన వీళ్ళందరినీ దీవించి మీరు ఆశీర్వదించండి నాయన. ఇది మా ప్రభువా, మరి ఈ ఆదివారం నీ సన్నిధానంలో నీ నామమును స్తుతించి గృహాలకు వెళుచున్నాం. నీ కాపుదల ఉంచండి, ప్రతి ఒక్కరిని కాపాడి రక్షించండి, క్షేమము దయచేయండి. ఇదిగో మా ప్రభు, నీ సన్నిధానం తీసుకుని ఇచ్చిన కానుకలు, కృతజ్ఞతల కానుకలు, దశమ భాగాలు ఏ రీతిగా నీకు ఇచ్చే సంతోషంగా చేస్తారు. ఆకాశ వాకిళ్ళ విప్పి పట్టజాలని దేవునితో నింపి నీ నామమును స్తుతిస్తూ నేను మహిమపరిచే కృప దయచేయండి. ఆయన ఈ వారం అంతా కూడా మీరు కాచి కాపాడి భద్రపరచండి. చల్లని వాతావరణం దయచేస్తారు నాయన. విపరీతమైన ఎండలు గాల్పులను నాయన మీరు తప్పించి రక్షించి క్షేమములు ఇచ్చారు నాయన. మీకు వందనాలు. ఈ యొక్క నెలంతా కూడా, ఈ వారం అంతా కూడా చల్లని వాతావరణం మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మీకు వందనాలు. అలాగే మా ప్రభా, మరి శాంతకి గారి కొరకు మరొకసారి ప్రార్థిస్తున్నాం. నీ కుమార్తెనైనా ఆ చేతిని ముట్టండి, స్వస్థపరచండి. ఆ నరాలను, కండరాలను నైనా సమస్త అవయవాలను రక్తంతో కడిగి శుద్ధీకరించి నైనా మందుల్లో నీ రక్తాన్ని ప్రోక్షించండి. మందులు వాడుతున్నారు నైనా ఆయన ఇంకా నైనా నీ కుమార్తె తినే పదార్థంలో కూడా మీరు తోడుకోండి. పరిపూర్ణమైన స్వస్థత, ఆరోగ్యం, ఆయుష్నిచ్చి దేవుడే నన్ను స్వస్థపరిచాడని నీ సన్నిధానంలో సాక్షి చెప్పుకొని నీ నామమును మహిమపరిచే కృప నీ కుమార్తెకు దయచేయండి. ఇంకా లాగున ఎవరైతే అనారోగ్యముగా వచ్చి ఉన్నారో వారిని కూడా స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చి నీ నామమును మహిమపరిచే కృప దయచేయండి. అలాగే నాయన సంతానం లేని వారు ఉన్నారు, వారికి సంతానం కలుగు చేయండి. ప్రసాద్ చిన్నారిని కూడా మీరు జ్ఞాపకం తెచ్చుకొని గర్భఫలము లేదు, గర్భఫలము వారికి దయచేయండి. అలాగే ఇంకెవరైతే గర్భఫలాలు లేని వారు ఉన్నారు, వివాహం కాని వారు ఉన్నారు, నాయన నూతన దంపతులు ఉన్నారు, వారందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. అయినా మీకు వందనాలు. ఈ రోజంతా, ఈ వారం అంతా కూడా మీరు కాపాడి రక్షించండి. నీ చిత్తము నీ రాకాలస్యమైతే వచ్చే ఆదివారం మరొకసారి నీ నామమును స్తుతిస్తూ నేను గణపరిచే కృప ధన్యత మా అందరికి దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు క్రీస్తు ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, మన ప్రభు యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం సహాయమును, ఆదరణ ఆశీర్వాదమును కూడి వచ్చిన బిడ్డలకు, లోకములో ఉన్న పరిశుద్ధులందరికీ సదాకాలం తోడుగా ఉండి సంరక్షించి ఆశీర్వదించును గాక. ఆమేన్. యేసు రక్తమే జై, యేసు రక్తమే జై. ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంత నాశనము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కుము దేవా దీవెనలతో పంపుము దేవా, పంపుము దయ చేత పతి.